ఇద్దరు స్కూల్కి వెళ్ళినా కూడా మా ఇంట్లో చాలా హడావిడి మనిషి అండి నా చిన్న బేబీ. తను లేకపోతే నాకు చాలా బోర్ కొట్టేది, చాలా టైం పాస్ అవుతుంది తనతో నాకు. అండ్ నేను పడుకుంటేనే పడుకుంటుంది, నేను పని చేసేంత వరకు మంచిగా నా చుట్టే తిరుగుతుంది, మంచిగా పాటలు పాడుతుంది, నాకే స్టోరీలు చెప్తుంది, నన్ను నవ్విస్తుంది. అండ్ చాలా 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 హ్యాపీగా ఉంటుందండి ఎప్పుడు కూడా. నా ముగ్గురు కిడ్స్కి కూడా కుక్క పిల్లలు అంటే చాలా ఇష్టం అండి. మా ఇంటి పక్కనే ఒక కుక్కకైతే బేబీస్ పుట్టినాయండి. అండ్ ఆ బేబీ ఒక 1.5 మంత్ అవుతుంది. సో కొంచెం కొంచెం ఎదుగుతూ పెద్దగా అవుతుందండి. అది మన ఇంటి ముందర నుండే వెళ్తా ఉంది అటువైపుగా. సో పైనుండి దాన్ని చూసి కుక్క పిల్ల కుక్క పిల్ల అని అరుస్తూ ఉంది. ఇక్కడ చూస్తున్నారా, నేనైతే ఆవలింత తీస్తున్నాను. నాకు నిద్ర మత్తు ఇంకా వదిలినట్టుగా అయితే అనిపిస్తలేదండి. నిన్న మొత్తం పని అయినందున కొంచెం వీక్గా అయ్యాను, బాగా నిద్ర వస్తున్నట్టుగా అనిపిస్తోంది ఆ వీక్నెస్లో. సో ఇంకా మా వారైతే నవ్వుకుంటూ వెళ్తున్నారు. అండ్ కుక్క పిల్లని చూపిస్తాను రండి మీకు ఇప్పుడు.